Nature Tech Report ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. GK general knowledge question and answers మీకు అందిస్తున్నాము. దీనిలో కొన్ని హెల్త్ టిప్స్ మీకు అందిస్తున్నాము. మీరు రైట్ ఆన్సర్స్ ఎన్ని చేశారో వాటిని కామెంట్ బాక్స్లో మాకు తెలియచేయండి. Thank you.
మీరు ఎన్ని క్వశ్చన్స్కి కరెక్ట్ ఆన్సర్స్ చేశారో కామెంట్ బాక్స్లో మాకు తెలియచేయగలరు. క్వశ్చన్ నెంబర్ 1, ఏ పండు ఎక్కువగా తింటే అధిక బరువు పెరుగుతారు? ఆప్షన్ ఏ జామ పండు, ఆప్షన్ బి అరటిపండు, ఆప్షన్ సి సపోటా పండు, ఆప్షన్ డి మామిడి పండు. Your time starts now. Right answer option D మామిడి పండు. సెకండ్ క్వశ్చన్, తమలపాకు తినడం వలన ఏ వ్యాధులు తగ్గుతాయి? ఆప్షన్ ఏ జలుబు, ఆప్షన్ బి దగ్గు, ఆప్షన్ సి చర్మ వ్యాధులు, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. Right answer option D పైవన్నీ. థర్డ్ క్వశ్చన్, నిమ్మలో ఎక్కువగా ఉండే విటమిన్ ఏది? Option A E vitamin, option B D vitamin, option C C vitamin, option D పైవేవి కావు. Your time. Right answer option C C vitamin. Next question, మన శరీరంలో రక్తం మరియు హిమోగ్లోబిన్ శాతం పెరగాలంటే ఏది తినాలి? ఆప్షన్ ఏ కీర దోసకాయ, option B carrot, option C beetroot, option D మామిడి పండు. Your time starts now. Right answer option C beetroot తినాలి. ఫిఫ్త్ క్వశ్చన్, రక్తనాళాలలో రక్తం గడ్డ కట్టకుండా ఉండాలంటే ఏ పండు తినాలి? Option A pineapple, option B apple, option C జామ పండు, ఆప్షన్ డి కమలా పండు. Your time starts now.
Right answer option A pineapple తినాలి. సిక్స్త్ క్వశ్చన్, ఏ పండు తింటే కడుపులో నులి పురుగులు చనిపోతాయి? ఆప్షన్ ఏ మామిడి పండు, ఆప్షన్ బి యాపిల్ పండు, ఆప్షన్ సి సపోటా పండు, ఆప్షన్ డి నేరేడు పండు. Your time starts now. Right answer option D నేరేడు పండు. సెవెంత్ క్వశ్చన్, ఏ పండు తింటే టీబీ సమస్యలు ఉండవు? ఆప్షన్ ఏ అరటి పండు, ఆప్షన్ బి ద్రాక్ష పండు, ఆప్షన్ సి జామ పండు, ఆప్షన్ డి ఆల్బుకారా పండు. Your time starts now. Right answer option B ద్రాక్ష పండు. ఎయిత్ క్వశ్చన్, గొంతు నొప్పి తగ్గాలంటే ఏ ఆకు తినాలి? ఆప్షన్ ఏ తులసి ఆకు, ఆప్షన్ బి జామ ఆకు, ఆప్షన్ సి తమలపాకు, ఆప్షన్ డి వేపాకు. Your time start now. Right answer option A తులసి ఆకు తింటే గొంతు నొప్పి తగ్గుతుంది. Thanks for watching. Please my channel like and share and subscribe. Thank you. Thanks for watching.